Welcome to grandma channel. ఇగోండి కోడిగుడ్లు, ఉల్లిపాయలు పల్లెటూరులో వండుకునే లాగా వండుతున్నాను నేను. ఎందుకంటే మా చిన్నప్పుడు అలాగే వండేవాళ్ళు. కాకపోతే చిన్న చిన్న మార్పులతో మనం రెండు టమాటాలు వేద్దాం. ఇగోండి కొద్దిగా చింతపండు నానబెట్టాను. ఇంకా ఉప్పు కారం అంటారా, ఇక అవన్నీ మామూలే కదా. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఆయిల్ వేద్దాం. జారిపోయింది,
ఆయిల్ సరిపోతుందండి.
కారుతుందా?
ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాం.
పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలండి, అప్పుడు కూర బాగుంటుంది. ఉల్లిపాయలు వేసినప్పుడు సౌండ్ రాలేదని ఆలోచన చేస్తున్నారా? ఈ పెంకు బాగా హీట్ ఎక్కింది అనుకోండి, పగిలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే నేను ముందలే వేసేసా ఉల్లిపాయలు. ఓకేనా?
స్లోగా ఫ్రై చేసుకోవాలి.
అంటే మా అమ్మ వాళ్ళు ఇలా వండేవాళ్ళు, అది చూపిస్తున్నా మీకు. అలా కూడా వండేవాళ్ళు కాదండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అన్నీ కలిపేసి, నూనె అంతా కలిపేసి పొయ్యి మీద పెట్టి ఉల్లిపాయ ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసి అప్పుడు గుడ్లు వేసేవాళ్ళు.
గుడ్లు
లాస్ట్లో దగ్గరకు వచ్చినాక గుడ్లు వేసేవాళ్ళు, అంతే. ఇంకా కూర అయిపోయింది, కోడిగుడ్ల కూర. అయినా ఈ బాయిలర్ గుడ్లు ఎక్కడున్నాయండి అప్పుడు? నాటు గుడ్లు ఉండేవి, ఇంట్లో కోళ్ళు ఉండేవి. కోడి నాటు గుడ్లు, అది కూడా ఆపే గుడ్డు గుడ్డు వేసేవాళ్ళు కాదు, ఆపు సగం సగమే.
సగం సగం వేసేవాళ్ళ అమ్మమ్మ.
ఈ నా బాయిలర్ గుడ్లు ఉండేవి కాదు అప్పుడు అసలు. మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో కోళ్ళు ఉండేవి బాగా. అప్పుడు ఎంతమంది ఉంటే అంటే ఒక గుడ్డు వచ్చి ఇద్దరికి వేసేవాళ్ళు, అలా అనమాట. ఇప్పుడు కొంచెం మార్పు చేర్పులతో చేస్తున్నాను నేను. అంటే నూనెలో ఉల్లిపాయలు వేసాను, ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నా. ఈ మార్పులు అప్పుడు వండిన కూరకి ఇప్పుడు అమ్మ వాళ్ళు వండిన కూరకి ఇప్పుడు మార్పులు అవే. టమాటా వేస్తున్నాను నేను.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం.
చెప్పాను కదండి, కాలు కొంచెం నొప్పి వస్తుందని స్టవ్ కింద పెట్టుకొని చేస్తున్నాను నేను, నిలబడలేకపోతున్నాను. దాని వల్లనే కింద స్టవ్ కింద పెట్టుకొని వంట చేస్తున్నా కూర్చొని. ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేసాము, మీకు చూపించలేదు. అలాగే కొద్దిగా అండి, ఇప్పుడే ఇదిగోండి, ఇప్పుడే రెండు ఎల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, అంతే, ఇంకా చాలు.
ఫ్రెష్.
ఇవన్నీ వేస్తున్నారేంటి అనుకోవద్దు, అంటే మన టేస్ట్లు మారిపోయినాయి కదా, చిన్నప్పుడు టేస్ట్లు, ఇవన్నీ యాడ్ చేయాల్సి వస్తుంది. కానీ వద్దు, అప్పుడప్పుడు నూరుకున్నదైతే బాగుంటుంది. ఈ ఫ్రిడ్జ్లో పెట్టింది అలా కాకుండా ఇప్పుడే ఇలా ఇలా దంచి ఇచ్చారు మా వారు, వేస్తున్నా. చెప్పాను కదండి, కూర్చొని లేవటం కాలు మూలని కొంచెం ఇబ్బంది అవుతుంది. ఓకేనా?
ఇప్పుడు టమాటా యాడ్ చేసేద్దాం. అంతేనా అమ్మమ్మ?
అంతే. ఇదిగోండి,
టమాటా రేట్లు బాగా పెరిగిపోయినాయండి.
అయినా వేయాలి టమాటా లేనిదే ఈరోజు ఎవరు కూర చెయ్యట్లా. టమాటా కావాల్సిందే. రేట్లు పెరిగినా కేజీ వంద రూపాయలైనా రెండు వందలైనా వేస్తున్నారు. వేస్తున్నారు కదా, వేస్తున్నాం
వండుతున్నారు.
ఏదో ఒకటి. ఇలా టమాటా కూడా మగ్గింది కదా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ కారం వేద్దాం. పచ్చిమిరపకాయ ఎక్కువ వేసాం కదా, ఎక్కువే పడుతుంది.
సాల్ట్ ఫస్ట్ వేసామండి ఆనియన్స్లో.
తొందరగా మగ్గుతాయని వేసాము, చాలపోతే మళ్ళీ ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా పోయి వాటర్.
ఇదిగోండి ఇలా పులుసు, కొంచెం పులుసు టమాటా వేసాం కదా కొద్దిగా. ఇప్పుడు కొంచెం మగ్గనిచ్చి ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఈ సగం వేసేవాళ్ళు అండి మా చిన్నప్పుడు అన్నంలో అమ్మవాళ్ళు ఈ సగం. అవి నాటుగుడ్లు, మనకి ఈ గుడ్లు దొరికాయి కదా అప్పుడు మా చిన్నతనంలో. నాటుగుడ్లు సగమే వేసేవాళ్ళు, అదే గ్రేట్ అప్పుడు. ఎవరన్నా చుట్టాలు వస్తే ఎప్పుడన్నా గుడ్డు గుడ్డు వాళ్ళకి వేసేవాళ్ళు ఏమో కానీ మాకు మాత్రం సగమే. ఓకేనండి. ఇదిగో గుడ్డు అయితే అదే గుడ్డు కూర రెడీ అయిపోయింది. ఇలా ఇది ఇంతేనండి. ఇదిగోండి ఇలా గుడ్లు వేసిన తర్వాత మనం ఇదిగోండి ఇంకా గ్రేవీ ఉందనుకోండి, మనకు దగ్గరగా రావాలంటే కొంచెం అలా గట్టి పెట్టి కదపకోకుండా అలా దగ్గరగా తెచ్చుకుంటే సరిపోతుంది. లేదు ఇదే గ్రేవీ కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ వేసుకోవటం, కదపకూడదు మళ్ళా. ఓకేనా? ఇదిగోండి ఇలా కదుపుకోవచ్చు, ఏమవుతుంది. ఇదిగోండి ఇలా అయిపోయిందండి. ఈ గ్రేవీ అయితే చాలు మాకు. ఇదిగోండి పక్కన బ్రౌన్ రైస్ అయితే అయిపోయింది. ఇదిగో నేను భోంచేయాలి ఇప్పుడు. ఓకే, స్టవ్ ఆపేసాను. ఇదిగోండి ఇదిగోండి కూర రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా, అంటే గుడ్లు అందరూ వండుకుంటాం, గుడ్లు రావు లేదు కుదరదు అని నేను అన్నట్లా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you.